Immanuel, Kalyan వీళ్ళిద్దరిలో ఒకే ఒక్క పర్సన్కి ఓటేసే అవకాశం, ఓటేసి టాప్ 5కి పంపించే అవకాశం లేదా విన్నర్ అయ్యే అవకాశం మీకు గనక ఇస్తే ఎవరికి ఓటేస్తారు? I will vote for Kalyan, I will vote for Emmanuel. ఈ రెండింటిలో కామెంట్ చేయండి. ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఏమీ అడగట్లా, బట్ ఒక్క కామెంట్ చేయండి. ఇమాన్యుయల్ పిఆర్ టీము, ఆయన కుటుంబం, అలాగే కళ్యాణ్ వాళ్ళ అమ్మ నాన్న, అతని పిఆర్ టీము, వీళ్ళందరూ కూడా ఈ కామెంట్స్ చూసేలా చేస్తా. ఇది నా ప్రామిస్. కనీసం 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. దయచేసి కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఎప్పుడైనా సరే నామినేషన్స్లో ఉన్నప్పుడల్లా కూడా తనూజయే టాప్లో ఉంటూ ఉంటూ వస్తుంది. thanuja ఒక 28% ఓటింగ్ నెంబర్తో ఉంటూ ఉంటే ఆమె తర్వాత స్థానంలో 21% లేదా 22% ఆ నెంబర్స్తో ఎక్కువగా ఉంటూ ఉండేది కళ్యాణ్ మాత్రమే. ఇది మనం ఓటింగ్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాం. అయితే ఇన్నాళ్ళు కూడా ఏ రోజు కూడా ఇమాన్యుయల్ ఓటింగ్లో లేడు. ఎందుకంటే ట్రోఫీ గెలుచుకునేటువంటి సత్తా ఉన్న వాళ్ళలో thanuja తర్వాత లేదా ముందు ఇమాన్యుయల్ డెఫినెట్లీ కనిపిస్తాడు. 10 వారాల పాటు నామినేషన్స్లో లేకుండా ఇప్పుడు అతను మళ్ళీ నామినేషన్స్లోకి వచ్చాడు, ఫస్ట్ టైం వచ్చాడు. సో మనందరం ఆలోచిస్తే కనుక ఇమాన్యుయల్కి ఓట్ బేస్ రాదని, ఓటింగ్ అయ్యే ఛాన్సెస్ లేవని అనే డిస్కషన్స్ నడుస్తున్న ఈ టైంలో thanuja లేకపోవడం వల్ల, మరి thanuja ఓటింగ్ కళ్యాణ్ పడడం వల్ల, ఇన్నాళ్ళు ఇమాన్యుయల్ ఓటింగు సంజనాకు పడుతుంటే ఆ ఓటింగ్ స్ప్లిట్ అయ్యి ఇప్పుడు ఇమాన్యుయల్కి పడడం వల్ల చాలా సోషల్ మీడియా పోల్స్లో ఇమాన్యుయల్ టాప్లో తర్వాత కళ్యాణ్, లేదా కళ్యాణ్ టాప్లో తర్వాత ఇమాన్యుయల్, కొన్నిట్లో bharani టాప్లో, ఇట్లా ఓటింగ్ రిజల్ట్స్ యొక్క ప్యాటర్న్ thanuja లేకపోవడం వల్ల విపరీతంగా చేంజ్ అయిపోతుంది. మనం ఏమనుకున్నాం అంటే ఒకే వీక్లో ఇమాన్యుయల్ అండ్ thanuja ఖచ్చితంగా అండ్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కనుక నామినేషన్స్లో ఉంటే విన్నర్ ఎవరు అనేది చెప్పేయచ్చు. ఒక లెవెల్లో ఇమాన్యుయల్ ఉండి ఆ తర్వాత thanuja ఉండి ఆ తర్వాత కళ్యాణ్ ఉంటాడా, లేదా కళ్యాణే ఫస్ట్ ఉండి తర్వాత ఇమాన్యుయల్ ఉండి తర్వాత thanuja ఉంటుందా, లేదా thanuja ఫస్ట్లో ఉండి తర్వాత ఇమాన్యుయల్ తర్వాత కళ్యాణ్ ఉంటాడా, లేదా thanuja ఫస్ట్ ఉండి తర్వాత కళ్యాణ్ ఉండి తర్వాత ఇమాన్యుయల్ ఉంటాడు. ఇట్లా ఒక రకమైన డిస్కషన్స్ కానీ దాని మీద అనాలిసిస్లు కానీ చేయడం మనందరికీ చాలా ఈజీగా వీలయ్యే సిచ్యువేషన్ నడిచేది. కానీ ఇప్పుడు ఇది సాధ్యం అవ్వట్ల జనాలందరికీ. సో ప్రస్తుతానికి కన్సర్వేషన్ ప్రకారం ఏంటంటే ఇమాన్యుయల్ సెకండ్ పొజిషన్ని గ్రాబ్ చేసుకుంటున్నాడు చాలా చోట్ల, ఫస్ట్ పొజిషన్ని కళ్యాణ్ ఎక్కువ చోట్ల గ్రాబ్ చేసుకుంటున్నాడు. కొన్ని చోట్ల పడుతున్నటువంటి పోల్స్లో ఫస్ట్ పొజిషన్లో bharani కనిపిస్తున్నాడు. ఇట్లాంటి స్ప్లిట్ ఓటింగ్ అనేది మనకి తీవ్రంగా కనిపిస్తుంది. సో ఈ వీక్ ఎండ్ అయ్యేసరికి, ఈరోజు ఇంకా బుధ గురువారాల్లో ఉన్నాం కాబట్టి ఈ వీక్ ఎండ్ అయ్యేసరికి, అండ్ ఫ్యామిలీ వీక్ అనేది ఎప్పుడైనా సరే ఇమాన్యుయల్ లాంటి వాళ్ళకి చాలా ప్లస్ అవుద్ది. కళ్యాణ్, డీమన్ పవన్ ఇలాంటి వాళ్ళకంటే కూడా రీతు లాంటి వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు ఇమాన్యుయల్ నువ్వు ఒక సూపర్ ఎంటర్టైనర్ అని చెప్పేస్తారు. ఎందుకంటే he is the bloody entertainer, డౌటే లేదు దాంట్లో, తోపు ఎంటర్టైనర్ అతను. సో ఆ విషయాన్ని ఓపెన్గా చెప్పేస్తారు. అండ్ రీతు కూడా వచ్చిన వాళ్ళందరితో ఈజీగా మింగిల్ అయ్యేటువంటి వ్యక్తి. She's too much of extrovert. Kalyan లాగా, డిమన్ పవన్ లాగా ఇంట్రోవర్ట్ కాదు, bharani లాగా సైలెంట్గా ఉండే వ్యక్తి కాదు. సో ఈ వీక్ వీళ్ళకి డెఫినెట్లీ హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. సో శనివారం లేదా శుక్రవారం ఈవినింగ్ వరకు కూడా మనం ఎదురు చూస్తే అసలు ఏంటి కథ అనేది మనకు ఒక ఐడియా వస్తుంది అనేది నా ఉద్దేశం. సో ఈ మొత్తం వ్యవహారం మీద మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి.